Hi hello group two preparation అయ్యే వాళ్ళందరికీ రాత్రిపూట్ల ప్రిపేర్ అవ్వడం వలన లాభాలు నష్టాలు. ముఖ్యంగా సిలబస్ పేపర్ తీసుకొని అలా పెట్టుకొని నైట్ టైం అలా సరంజామా పెట్టుకున్నాను. మరియు ఈ ఏపీ హిస్టరీకి సంబంధించిన బుక్స్ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన బుక్స్, అలాగే ఒక వాటర్ బాటిల్ పెట్టుకొని చాలా చక్కగా ప్రిపేర్ అవుదాం అనుకున్నాను. సో రాత్రిపూట్ల ప్రిపేర్ కావడం వలన చాలా ప్రశాంతంగా బుక్కు మనకు ఇవి తప్ప ఇంకేవి కనపడవు. అలాగే ఏమైనా సపరేట్ నోట్స్ రాసుకుంటే కూడా వైట్ పేపర్స్ పెట్టుకున్నాను. ముఖ్యంగా చుట్టూ ఎక్కడ చూసినా కానీ బాగా చీకటిగా ఉంటుందండి. అంతా బాగానే ఉంది కానీ ఒకే ఒకటి ఈ పదకొండు పన్నెండు వరకు బాగా చదివినాను. పన్నెండు తర్వాత ఈ ఓవర్లాపింగ్ మైండ్లో అన్నీ ఒకదాని మీద ఒకటి, అంటే స్టోరీ ఏం అర్థమవుతుంది తప్ప ఇవేం అర్థం కావడం లేదు. సో మీకు కూడా ఇలా అనుభవాలు ఉంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఒకే ఒక నెగిటివ్ పాయింట్, ఈ పన్నెండు పన్నెండున్నర తర్వాత ఈ దయ్యాల సినిమాలు, దయ్యాల ఆలోచనలు ఇవే వస్తూ ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి చదవడానికి ప్రయత్నం చేసినాను. మీకు కూడా నచ్చితే గిన చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది రాత్రిపూట్ల చదవడం వలన, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు చల్లగాలికి. ఇది గ్రూప్ టూ ప్రిపరేషన్లో నా అనుభవాలు. సో ఎక్కువ టైం చదువుదాం అనుకున్నాను కానీ పన్నెండు పన్నెండున్నరకే మైండ్ అంతా గజిబిజిగా అయిపోయింది. ముఖ్యంగా నైట్ టైం ఇప్పుడు ఇవే A P history, polity, science and technology ఒక forty five minutes forty five minutes gap ఇచ్చుకొని చదువుతున్నాను. నా అనుభవాలు మీకు నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.